Sri Annapurneswari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో గోమాత వైభవం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ వీడియోలో సరస్వతి నది చరిత్ర గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. Please like, share, comment and subscribe. Hindu పురాణాల ప్రకారం సరస్వతి నది సరస్వతీదేవి రూపం. హిందువులు సరస్వతిని జ్ఞానం, సంగీతం, సృజనాత్మకతకు దేవతగా ఆరాధిస్తారు. సరస్వతి నదికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుని చంపిన పాపానికి ప్రాయశ్చిత్యం చేసుకోవడానికి సరస్వతి నదిలో స్నానం చేశాడని కూడా చెబుతారు. ఈ నది అతి పురాతన నది. భారతదేశంలో వేదకాలం నుండి ప్రవహిస్తూ ఉంది. ఈ నది ప్రస్తావన ఋగ్వేదాది వేదాలలోనూ, రామాయణం, మహాభారతం, భాగవతాది పురాణాల్లోనూ కనిపిస్తుంది. బ్రహ్మాండ పురాణంలో సరస్వతీ నది ఆవిర్భావం గురించి చెప్పబడినది. పూర్వము పరమశివుని ఆది అంతాలను కనుగొనదలిచి బ్రహ్మదేవుడు బయలుదేరినాడు. ఎంత వెతికినా కనుగొనలేకపోయారు. తర్వాత శివుని దగ్గరకు వెళ్ళిన బ్రహ్మదేవుడు తాను ఆది అంతాలను చూశానని అబద్ధం చెప్పినాడు. ఈ విషయాన్ని గ్రహించిన శివుడు బ్రహ్మదేవుని వాక్కు అగు సరస్వతీదేవిని నదిని కమ్మని శపించినాడు. అందుకని విద్యాదేవత అయిన సరస్వతీదేవి నదిగా మారిందని చెబుతారు. దేవి భాగవతము, బ్రహ్మ వైవర్తన పురాణాల ప్రకారం సరస్వతిని విష్ణుపత్నిగా చెప్పబడినది. ఒకసారి గంగాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురు విష్ణు చెంత ఉండగా సరస్వతి విష్ణువులు తదేకంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు. అందుకు ఓర్చుకోలేని గంగ సరస్వతిని భూలోకంలో నదిని కమ్మని శపిస్తుంది. అందుకు కోపించిన సరస్వతీదేవి కూడా గంగను భూలోకంలో నదిని కమ్మని శపిస్తుంది. అందువలన గంగా సరస్వతులు భూలోకంలో నదులుగా జన్మించారు. మరొక కథనం ప్రకారము సరస్వతీ నది హిమాలయాల్లోని బ్రహ్మ సరస్సులోంచి పుట్టినట్టుగా చెప్పబడుతుంది. ఒక సమయంలో బ్రహ్మ చేతిలో ఉన్న కమండలము క్రిందకి జారి భూమి మీద పడి మూడు సార్లు దొర్లిందని, ఆ మూడు ప్రదేశాలు పవిత్ర జలంతో నిండిన సరస్సులుగా మారాయి. అవి బ్రహ్మ సరస్సులు అని, అంటే పుష్కర తీర్థములు అని ప్రసిద్ధి పొందాయి. వీటి నుండి సరస్వతీ నది పుట్టిందని చెబుతారు. ఈ సరస్వతీ నది తీరంలోనే తొలి మానవుడు జన్మించాడని, ఆర్యుల నాగరికత ఇక్కడే రూపుదిద్దుకుందని, వేద సముపార్జన ఈ నది పరివాహక ప్రాంతాలలోనే జరిగింది. అందువలనే ఋగ్వేదంలో సరస్వతి నదిని చాలా శ్రేష్ఠురాలుగా గొప్ప ప్రవాహం కలదని, సంపద, సంతానము, అమరతిత్వము ఇస్తుందని జ్ఞానదాయినిగా కీర్తించినారు. సరస్వతి నదికి సప్త సారస్వతం అనే పేరు ఉన్నది. ఎందుకనగా ఈ నది పరివాహక ప్రాంతాలలో బ్రహ్మ చేసిన యాగానికి సుభద్ర అని, విమలోదక అనే పేర్లు వచ్చాయి. అలాగే nimisharanyam మునులు చేసిన యాగానికి కనకాక్షి అనే పేరు, గయుడు చేసిన యాగానికి విశాల అనే పేరు, ఉద్దాలకుడు చేసిన యాగానికి సురతన్వి అనే పేరు, వశిష్ఠుడు చేసిన యాగానికి ఓగమాల అనే పేరు, బృహస్పతి చేసిన యాగానికి సువేణి అనే పేరుతో పిలువబడినది. అందువలన సరస్వతి నది సప్త సారస్వతం అనే పేరు పొందినది. ఈ సరస్వతి నదికి వందల కొలది తీర్థములు ఉన్నాయి. వాటిలో స్నానం ఎంత పుణ్యప్రదం. చంద్రుడు ఈ నదిలో స్నానం చేయడం వలన రజయక్ష్మ వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇంద్రుడు ఈ నదిలో స్నానం చేసి బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకున్నాడు. వరుణుడు జలాధిపత్యాన్ని, కుబేరుడు ధనాధిపత్యాన్ని ఈ నది సేవనం వలన వారికి వచ్చాయి. విశ్వామిత్రుడు బ్రహ్మఋషి కావడానికి ఈ సరస్వతి నదియే కారణము. వ్యాస భగవానుడు ఈ నది తీరంలోనే విజ్ఞాన రాశి అయిన వేదాలను, పురాణాలను, భాగవతములను రచించినాడు. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతీ నది ఒడ్డున కూర్చుని మహాభారత కథను గణేశుడికి వివరిస్తున్నాడు. ఆ సమయంలో ఋషి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడు. కానీ సరస్వతీ నది ఋషి మాటలు వినలేదు, వేగంగా ప్రవహిస్తూనే ఉంది. ఆ ప్రవర్తనకు గణేశుడికి కోపం వచ్చి సరస్వతి నదిని అంతరించిపోవాలని శపించాడు. ఎంతో పెద్దదిగా ఉన్న సరస్వతీ నది కాలక్రమములో వచ్చిన మార్పుల వలన, అగ్నిపర్వతముల వలన, భూకంపముల వలన, భౌగోళిక మార్పుల వలన క్షీణించి అంతర్వాహినిగా ప్రవహిస్తూ వచ్చినది. ఈ నది కొన్ని చోట్ల వేగంగాను కొన్ని చోట్ల మందంగానూ సాగుతుంది. నాలుగు వేల బీసీలో సరస్వతి నది ఎండిపోవటం ప్రారంభమైందని, ఎండిపోయిన సరస్వతి నది చిత్రాలు మొదలగు వాటిని శాటిలైట్స్ పాట్ ద్వారా బయటపెట్టారు. ఫ్రెంచ్ శాస్త్రవేత్త హెన్రీ నాల్ ఫ్రాంక్ఫర్ట్ వీరి పరిశోధనల ప్రకారం ఋగ్వేదంలో ప్రస్తావించబడిన సరస్వతీ నది దాదాపు నాలుగు వేల ఏళ్ల క్రితం వరకు ఈ భూమిపై ప్రవహించిందన్నది కాదనలేని సత్యం. సరస్వతీ నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గర్హల్ ప్రాంతంలో హర్లీదున్ అనే గ్లేసియర్ వద్ద yamuna నదితో పాటు ఉద్భవించి ఉత్తరాఖండ్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాల మీదుగా పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణించి గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలిసేది అని రుజువయ్యింది. yamuna, సరస్వతి నదులు కొద్ది దూరం సమాంతరంగా ప్రవహించిన తరువాత yamuna నది సరస్వతి నదిలో కలిసేది. యమునతో పాటు సట్లెజ్, హక్రా, షుగ్గర్ మొదలగు నదులు హిమాలయాల్లో జన్మించి కొద్ది దూరం ప్రవహించి సరస్వతి నదిలో కలిసేది. పురాణాలు, ఆధునిక పరిశోధనలు ఈ రెండు విషయాలను ధృవపరుస్తున్నాయి. సరస్వతి నది ఎండిపోవడానికి కారణం భూమి యొక్క టెక్టోనిక్ ప్లేట్స్ లో వచ్చిన మార్పులేనట. ఈ మార్పుల వల్ల ఆరావళి పర్వతాలు పైకి జరిగాయి. దీని ప్రభావంతో వాయువ్య భారతంలో నది ప్రవాహంలో తీవ్రమైన మార్పు వచ్చింది. ఈ కారణాల చేత సరస్వతి నది నీటి ప్రవాహం తగ్గుతూ వచ్చి కొంతకాలానికి భూమిపై ప్రవహించకుండా భూమి అడుగు భాగంలో అంతర్వాహినిగా మారిపోయింది. ఋగ్వేదంలో సరస్వతి నది యొక్క వర్ణన కేవలం నది రూపంలోనే కాక చదువుల తల్లి వాణిగా వర్ణించబడింది. గంగా నది లాగానే ఈ నదీ తీరంలో అనేక తీర్థ స్థలాలు విలసిల్లాయి. మహాభారతం, స్కాంద పురాణం, పద్మ పురాణం, దేవి భాగవతాలలో ఈ నది యొక్క వర్ణన ఉంటుంది. ఇదండి అంతర్వాహినిగా పిలువబడే సరస్వతి నది యొక్క చరిత్ర మరియు రహస్యాలు. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.